నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు ముందస్తు ప్రణాళికతో వెళ్తున్నామని, రాబోయే వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని శానిటేషన్ పనులకు ఆటంకం కలగకూడదని నూతన ట్రాక్టర్లు కొనుగోలు చేశామని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన 15వ ఆర్థిక సంఘం నిధులు 54 లక్షల రూపాయలతో నూతనంగా కొనుగోలు చేసిన 9 ట్రాక్టర్లను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని 9 కొత్త ట్రాక్టర్లు కొనుగోలు చేశామన్నారు. 3 ట్రాక్టర్లు మంచినీటి సరఫరాకు, 6 ట్రాక్టర్లు శానిటేషన్ పనులకు ఉపయోగిస్తారన్నారు.
మరి ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి మరి ట్రాక్టర్లన్నీ కూడా రిపేర్లు రావటం, శిథిలావస్థకు చేరటం అన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే శానిటైజేషన్ వ్యవస్థకు కూడా ఆటంకం కలుగుతుంది. మరి అందుకే దాన్ని ఆలోచించి ఏదైతే ఫండ్స్ వచ్చినాయో దాని ద్వారా వచ్చిన దాంతో 9 ట్రాక్టర్లని వాళ్ళు కొనడం జరిగింది. ఇవన్నీ కానీ 3 ట్రాక్టర్లు మంచినీళ్ళ కోసం, 6 ట్రాక్టర్లు శానిటైజేషన్ కోసం ఉపయోగించడం జరుగుద్ది. ఎందుకనంటే గత నెలలుగా మరి శానిటైజేషన్కి ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ లేకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయేది వర్షాకాలం కాబట్టి ముందు చూపుతోనే ఆలోచించి శానిటైజేషన్ వ్యవస్థలో ఏ లోపం ఉండకూడదనే ఉద్దేశంతో మరి కమిషనర్ గారు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా బాధ్యతాయుత తీసుకుని మరి ఎందుకంటే ఏలూరు పరిశుభ్రంగా ఉండాలి అనేది ఒక నిర్ణయంతో మరి కార్యక్రమానికి సంబంధించి ట్రాక్టర్లన్నింటిని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. అలాగే వర్కర్లకు కూడా మొన్నే రివ్యూ చేయడం జరిగింది. అందరికీ కూడా ఏదైతే ఇబ్బందికరమైన సందులు ఉన్నాయో అందులో ఆటోలు తిప్పమని చెప్పాం. అలాగే ట్రాక్టర్లు కూడా ఇప్పుడు కొత్త ట్రాక్టర్లు కాబట్టి రిపేర్లు ఏమి ఉండవు, 1కి 2 ట్రిప్పులు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఏదన్నా అక్కడక్కడ నిల్వ ఉన్నా కూడా ఆ నిల్వను కూడా 1-2 రోజుల్లో క్లియర్ చేయడం జరుగుద్ది. మరి అందరూ కూడా ప్రజలు కూడా దీనికి సహకరించాలి. మరి శానిటైజేషన్ వ్యవస్థలో అందరం కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. మరి సందులో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకోకుండా వాళ్ళు అనుకున్న దగ్గర ఏదైతే పాయింట్స్ పెట్టారో దగ్గర వేయటం, లేదనంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి అందజేయటం చేస్తే మరి పరిశుభ్రతకి ప్రజల సహకారం అవసరం అనే ఉద్దేశంతో ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం.
15వ ఆర్థిక సంఘ నిధులతో 57 లక్షల రూపాయలతో 9 ట్రాక్టర్స్ని కొనుగోలు చేసి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దాలని గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి గత 6 నెలల కాలం నుంచి కూడా మరి దాదాపుగా 3 కోట్ల రూపాయలతో మరి ఈ యొక్క కాంపాక్టర్స్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే బిన్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొనుగోలు చేసి మరి అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా మరి ఎక్కడా కూడా కంప్లైంట్స్ రాకుండా ఉండాలని ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి శానిటేషను ఇన్స్పెక్టర్లు కానీ, మేస్త్రులతో కానీ, సచివాలయ సెక్రటరీలతో కూడా మరి రివ్యూ కండక్ట్ చేయడం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది. కావాల్సినటువంటి అన్నీ కూడా మేము సమకూర్చడం జరిగింది, పరికరాలన్నీ కూడా.
మరి దీనికి తోడుగా ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మనం ఈ యొక్క ఏలూరు నగరంలో స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకోవడానికి మరి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినప్పటికీ కూడా ప్రజల సహకారం ఉన్నప్పుడే మరి ప్రజలు కానివ్వండి, దుకాణదారులు కూడా ఎక్కడా రోడ్డు పైన చెత్త వేయకుండా మరి అందరూ కూడా సిబ్బందికి సహకరించాలని కోరుకుంటూ ఉన్నాం.